Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంలో వెలక్కాయ పెరుగు పచ్చడి మీరు చూడండి. ఇదండి వెలక్కాయ. మన వినాయక చవితికి దీన్ని మనము పాల వెళ్ళి కడుతూ ఉంటాం కదా. దీన్ని పచ్చిది కాకుండా ఒక 4 రోజుల తర్వాత దాన్ని మగ్గిన తర్వాత ఈ పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. ముందుగా దీంట్లో ఉండేటువంటి గుజ్జును తీసుకుని మిక్సీలో కొంచెం ఆడిపెట్టుకోవాలి. పెరుగు ఒక 2-3 కప్పులు కావాలి. ఇది కొంత వగరుగా ఉన్నట్టు ఉంటుంది, పులుపు ఉంటుంది కాబట్టి 2-3 కప్పులు. అలాగే పచ్చిమిరపకాయ కొత్తిమీర కలిపి ఆడుకున్నటువంటి ముద్ద కూడా ఉండాలండి దీనికి. ఇవి రెండే, పెరుగు, దీంట్లో ఉండేటువంటి పచ్చికాయలో ఉండేటువంటి ఇందులో తీసి దీన్ని మిక్సీ ఆడిపెట్టుకుని తర్వాత ప్రాసెస్ మిగిలింది నేను చూపిస్తాను. smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంలో వెలక్కాయ పెరుగు పచ్చడి మీరు చూడండి. ఇదండి వెలక్కాయ. మన వినాయక చవితికి దీన్ని మనము పాల వెళ్ళి కడుతూ ఉంటాం కదా. దీన్ని పచ్చిది కాకుండా ఒక 4 రోజుల తర్వాత దాన్ని మగ్గిన తర్వాత ఈ పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. ముందుగా దీంట్లో ఉండేటువంటి గుజ్జును తీసుకుని మిక్సీలో కొంచెం ఆడిపెట్టుకోవాలి. పెరుగు ఒక 2-3 కప్పులు కావాలి. ఇది కొంత వగరుగా ఉన్నట్టు ఉంటుంది, పులుపు ఉంటుంది కాబట్టి 2-3 కప్పులు. అలాగే పచ్చిమిరపకాయ కొత్తిమీర కలిపి ఆడుకున్నటువంటి ముద్ద కూడా ఉండాలండి దీనికి. ఇవి రెండే, పెరుగు, దీంట్లో ఉండేటువంటి పచ్చికాయలో ఉండేటువంటి ఇందులో తీసి దీన్ని మిక్సీ ఆడిపెట్టుకుని తర్వాత ప్రాసెస్ మిగిలింది నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ వెలక్కాయ పెరుగు పచ్చడికి నేను ఒక 2 కప్పులు పెరుగు తీసుకున్నానండి. పెరుగు స్వచ్ఛమైన పెరుగు అనమాట. ఇందులో ఏమాత్రం నీరు అది ఉండకూడదు. అలాగే ఇది వెలక్కాయ లోపల గుజ్జుని కొంచెం మెత్తగా చేసి పెట్టుకున్నాను. అలాగే ఇది పర్టిక్యులర్గా కొత్తిమీరకి సంబంధించి పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఆడి పెట్టుకున్నానండి. కొత్తిమీర కూడా ఒక గుప్పడి కొత్తిమీర, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, ఎందుకంటే కొంచెం కారం ఉండాలి, అది పులుపు వగరుతో కూడుకున్నది కాబట్టి. అలాగే పోపుకి ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు, అలాగే తగినంత ఉప్పు. కొంచెం ఉప్పు కొంచెం పడుతుందండి ఇందులో, ఎందుకంటే పచ్చడి కొంచెం వగరు పులుపు కూడా ఉంటుంది కాబట్టి అన్నమాట. మీ తగినంత, మీ రుచికి తగినంత అన్నమాట. ఇవి మనకి ఇందులోకి కావలసినటువంటివి అన్నమాట. ఇందులో ఈ ఏదైతే ఆడిపెట్టుకున్నటువంటి వెలక్కాయ ముద్ద, పచ్చిమిర్చి, కొత్తిమీర ముద్ద రెండు వేసి పెరుగులో వేసి కలిపేశానండి. ఇది రెడీగా ఉంది. ఇంకా పోపు దగ్గరికి వెళదాం. నూనె వేడెక్కిందండి పోపుకి. ముందుగా ఆవగింజలు వేసుకుందాం. ఆవగింజలు అయిపోయిందండి. నేను స్టవ్ కట్టేసేసి ఎండుమిరపకాయలు వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నేను దాన్ని కట్టేసిన తర్వాతే నేను చేస్తూ ఉంటాను అన్నమాట. ఇది సరిపోతుంది అన్నమాట. ఆ వేడికి ఎండుమిరపకాయలు మగ్గిపోతాయి అన్నమాట. అలాగే కొంచెం నేను పసుపు కూడా వేశానండి ఇందులో. అలాగే కొంచెం ఇంగు కూడా జల్లుతున్నానండి. ఇంగువ మీ యొక్క రుచిని బట్టి దాన్ని బట్టి వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఈ పోపుని తీసుకెళ్ళి ఇందులో వేసేద్దాం. ఈ పోపుని కూడా వేసేసామండి. అలాగే మనం తీసుకున్న ఉప్పు కూడా నేను ఇందులో వేసేసాను. ఇప్పుడు దీన్ని మనము చక్కగా గరిటి పెట్టి ఒక్కసారి కలుపుకుంటే గుమగుమలాడి వెలక్కాయ పెరుగు పచ్చడి తయారీ అయిపోయిందండి. ఇది చక్కగా ఉంటుంది. ఒక కొంచెం కారం అయితే ఉండాలండి. పిల్లలు అనుకోండి ఒకవేళ తినడానికి కష్టం అనిపిస్తుంది అని అనుకుంటే కొంచెం పెరుగు అదనంగా వాళ్ళకి వేస్తే సరిపోతుంది, అంతకంటే ఏమీ లేదు. దీనికి ఉన్నటువంటి దాంట్లో ఏంటంటే కొత్తిమీర చాలా మంచి ఫ్లేవర్ తోటి ఉంటుంది. ముద్దలో ఆడేసి దీంట్లో కలిపేస్తే చాలా చక్కటి ఫ్లేవర్తో వస్తుందన్నమాట. ఇదే అండి. ఇంకో ఇందులో చెప్పాల్సిన అంశం ఉందండి. వెలక్కాయ ఔషధ గుణాలు కలిగినటువంటిది.
కాబట్టి వెలక్కాయలో మనకి కిడ్నీల మీద దాని మీద కూడా చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి మంతెన సత్యనారాయణ గారు చెప్పినటువంటి వీడియోల్లో చూశాను. జనరల్గా ఇందులో ఉన్నటువంటి అన్నీ కూడా మనకు మంచిదే. మంచి పెరుగు, అలాగే ఏదైతే మనం ఆవాలు వేసామో అన్నీ బాగానే ఉంటాయండి. మీరు చాలా అతి తక్కువ సమయంలో ఇలా అదనమాట. వెలక్కాయ ఒక పెద్ద సైజే తీసుకోవాలి, చిన్నవి తీసుకోకండి. చిన్నవి తీసుకుంటే అందులో వగరు తప్పితే ఏం బాగుండదు అనమాట. మీడియం సైజు లేదా కొంచెం పెద్ద సైజు. అదే ఒక నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు పెద్ద సైజు కాయ అయితే సరిపోతుందండి. ఇలాగే వెలగపండు పచ్చడి కూడా ఉందండి. వెలగపండు పచ్చడి అన్నది వెలగపండు దొరికినప్పుడు చేస్తాను. తప్పకుండా మీరు ఈ వీడియోని చూడండి చక్కగా. దీన్ని మీరు కూడా కొన్ని బయట దొరుకుతాయి, ఈ సీజన్లోనే దొరుకుతుంది, కొనండి, పచ్చడి చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు నావి, కానీ సబ్స్క్రైబర్స్గా రావట్లేదు వాళ్ళందరూ అనమాట. వ్యూస్లో చాలా కనపడుతున్నాయి నాకు, ఎక్కువ మంది చూస్తున్నారు వీటిని. అలాగే గతంలో మజ్జిగ పులుసు పెట్టిన వీడియోల్లో కొంతమంది పచ్చి కొబ్బరి వేయలేదు అని అంటారు అన్నమాట. ప్రాంతీయాన్ని బట్టి వాళ్ళ యొక్క, అప్పుడు నేను ద్రావిడినండి, కొంతమంది నియోగులు ఉంటారు, వైదికులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే రకరకాల వాళ్ళు దాన్ని బట్టి వేసుకుంటూ ఉంటారు అన్నమాట. అందరూ కొబ్బరి వేసుకోవాలని ఏం లేదు, కొబ్బరి స్పెసిఫిక్ ఏం కాదు. మేము కొబ్బరి సాంబార్లో వేస్తాం, కొంతమంది అన్నట్లు వేస్తారు. అదే వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, మాగే పప్పు చేసుకుంటారు, మరి మేము చేసుకోం మాగా పప్పుని. అది ఈ ప్రాంతీయాలను బట్టే వంటలు కూడా కొంత ఆధారపడి ఉంటూ ఉంటాయన్నమాట. నేను ద్రావిడి పద్ధతిలో ద్రావిడి వంటకాలని చేసి చూపిస్తున్నాను. సో మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇదే ఈవేళ మీకు చూపించే వంటకం. చూశారు కదా ఈరోజు నేను చేసినటువంటి వెలక్కాయ పెరుగు పచ్చడి. ఇది చాలా రుచిగా ఉంటుంది అన్నంలోకి, తర్వాత కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ప్రయత్నం చేయండి. తర్వాత పండుతో పచ్చడి, పండు దొరికిన రోజున తప్పకుండా ఇంకోసారి చేసి చూపిస్తాను. ఈ పెరుగు పచ్చడి మాత్రం చాలా సులభము, ఈజీగా ఉంటుంది. అందరూ ఇంట్లో వాళ్ళందరూ లైక్ చేస్తారండి ఈ వంటకాన్ని తప్పకుండా అనమాట. సో మీరు కూడా ప్రయత్నం చేయండి. తర్వాత కామెంట్స్లో ఖచ్చితంగా పెట్టండి, రుచిగా చూసుకుంటే అనమాట. Thank you each and every one. ఈ వెలక్కాయ పచ్చడికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉన్నాయండి. వేరే వాటికి దీనికి ఉన్న తేడా, వెలక్కాయ కొంచెం వగరు ఉంటుంది, పులుపు ఉంటుంది. కాబట్టి కాయ చాలా ఫ్రెష్గా ఉంటే ఒక 4-5 రోజులు వడల్ని ఇచ్చేదాకా ఆపాలి, పచ్చడి చేసుకోకూడదు.
ఇది మొదటి పాయింట్. రెండు, ఇంట్లో ఉన్న మనుషుల ప్రకారం ఆ వెలక్కాయలో ఉండేటువంటి పచ్చిగుజ్జు అంతే కలుపుకోవాలి. లేకపోతే అది పుల్లగా అయిపోయి ఇబ్బంది పెడుతుంది. అంటే ఒక ఇద్దరు మనుషులు ఉంటే ఒక నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుంది. అదే నలుగురు ఉన్నారనుకోండి, 2 నిమ్మకాయల సైజులాగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీనికి కొంచెం కారం కూడా ఎక్కువే పడుతుందండి. కారం విషయంలో మీరు తినే పద్ధతిని అనుసరించండి. అలాగే కొత్తిమీర కూడా చక్కగా మంచి రుచి ఉంటుంది, అది కూడా బాగుంటుందండి. తర్వాత ఏంటంటే పెరుగు కొంచెం ఫ్రెష్గా ఉన్నది, పులవంది అయి ఉంటే దీనికి తగినంత రుచిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ వెలక్కాయ, ఎందుకంటే ఇది ఔషధ గుణాలు కలిగింది కాబట్టి ఈ జాగ్రత్తలతో మనము సంవత్సరంలో 1-2 సార్లు తిన్నప్పటికీ కూడా మనకి దాని యొక్క ప్రభావం మన శరీరానికి అందుతుందండి. ఇదే నేను చెప్పాలనుకున్నది.